Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
బేబీ Cinema ఎంతటి సంచలనం సృష్టించిందో తెలిసిందే. చిన్న సినిమాగా వచ్చింది, బాక్సాఫీస్ దగ్గర పెద్ద విజయం సాధించింది. దాదాపు వంద కోట్లు కలెక్ట్ చేసి సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ అశ్విన్ ప్రధాన పాత్రలు పోషించారు. ఈ చిత్రానికి సాయి రాజేష్ దర్శకత్వం వహించాడు. ఎస్కేఎన్ ఈ చిత్రాన్ని నిర్మించాడు. కల్ట్ బొమ్మగా ప్రేక్షకుల ముందుకు వచ్చిన బేబీ సెన్సేషన్ క్రియేట్ చేయడంతో వైష్ణవి చైతన్యకు భారీ ఆఫర్స్ వస్తున్నాయి. ఇప్పుడు బేబీకి దిల్ రాజు బంపర్ ఆఫర్ ఇచ్చారు. ఇంతకీ ఏంటా బంపర్ ఆఫర్ అంటే, దిల్ రాజు ఓ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అందులో ఆశిష్ హీరోగా నటిస్తున్నాడు. ఈ సినిమాలో ఆశిష్కు జంటగా వైష్ణవి చైతన్యను ఎంపిక చేశారట. ఈ Movie పేరు లవ్ మీ అని టాక్ వినిపిస్తోంది. ఇందులో ఆశిష్, వైష్ణవి చైతన్య పాత్రలు చాలా డిఫరెంట్గా ఉంటాయని, యూత్కు బాగా కనెక్ట్ అయ్యేలా ఉంటాయని తెలిసింది. ఈ సినిమాకు సైలెంట్గా షూటింగ్ చేస్తున్నారని సమాచారం. ఈ చిత్రాన్ని సమ్మర్లో విడుదల చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాతో వైష్ణవికి మరింత క్రేజ్ పెరగడం ఖాయమనే టాక్ వినిపిస్తోంది. మరో విశేషం ఏంటంటే, వైష్ణవికి దిల్ రాజు ఒక సినిమాలో ఛాన్స్ కాదట, మూడు సినిమాల్లో నటించే ఛాన్స్ ఇచ్చారట. అవును, దిల్ రాజు వైష్ణవితో మూడు సినిమాలు డీల్ కుదుర్చుకున్నారట. ఈ మూడు సినిమాలకు గాను భారీ మొత్తం ఇచ్చారని ఇండస్ట్రీలో వినిపిస్తుంది. దిల్ రాజు కథల విషయంలో చాలా కేర్ తీసుకుంటారు. అందుచేత ఖచ్చితంగా మూడు సినిమాలకు బేబీకి మంచి పేరు రావడం ఖాయమంటున్నారు సినీ జనాలు. అదే కనుక జరిగితే ఈ అమ్మడుకు మరింత క్రేజ్ పెరగడం, రెమ్యూనరేషన్ మరింతగా పెంచడం ఖాయం.